తీస్తున్నావా? హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజు వచ్చి నేను మీతోటి ఒక రెసిపీ షేర్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. అదేంటి అనేసి అనుకుంటున్నారా? ఇదిగోండి, ఇవి ఎండు తునకలు. ఇంకా వీటితో అయితే లాస్ట్ అనమాట. ఇంకా అయితే ఇవి అయిపోతాయి. ఇవి వేసేసి ఈరోజు నేను చుక్కకూర వేసి కర్రీ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. అందుకోసం అనేసి ముందుగా అయితే వీటిల్ని నానబెట్టేస్తాను. నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అదే బయట పెట్టాను అనేసి అంటే పౌడర్ లాగా అయిపోతున్నాయి అనమాట. కాబట్టి నేను ఎండు చేపలను కూడా అలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇవి వచ్చేసి మెత్తాళ్ళు, ఇవి ఇవి వచ్చేసి రొయ్యలు. రొయ్యలు కూడా అయిపోవచ్చేసినాయి. మళ్ళీ వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకోవాలి రొయ్యలు. ఇవి ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. ఫస్ట్లో అయితే నాకు తెలియక బయట పెట్టాను. బయట పెట్టినప్పుడు ఏమైంది అంటే మొత్తం పౌడర్ పౌడర్గా అయిపోయింది అనమాట. అందుకోసమని అప్పటి నుంచి నేను తీసుకొచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టాను అంటే ఫస్ట్ మనం తెచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటున్నాయి. ఇది మొన్న అమ్మ అయితే తెచ్చింది అనేసి చెప్పాను కదా, అవే ఈ చా ఇవైతే ఒట్టి తునకలు. వీటితో లాస్ట్ ఈ వీటితోటి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తా. ఇవి బాగా గట్టిగా ఉన్నాయి కదా, ముందు నానబెట్టేసుకుంటాను. నానబెట్టాను అనేసి అంటే కొద్దిగా మెత్తగా అయిపోతాయి. ఒకసారి వాష్ చేసేసి నానబెట్టేస్తాను. ఇవి అయితే వాష్ చేసేసుకున్నాను, ఇంకా నానబెట్టేస్తాను. నానబెట్టేస్తే కొద్దిగా మెత్తగా అయిపోతాయి కదా. ఇవి నానేలోపు మన కర్రీ కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనం గోంగూర మటన్ కర్రీ అయితే వండుతూ ఉంటాం కదండి. కాకపోతే ఈరోజు నేను చుక్కకూర వేసి కర్రీ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. మనం గోంగూర మటన్ కర్రీ అయితే వండుకుంటాం కదా, గోంగూరలో ఎలా పులుపు ఉంటుందో అలానే ఈ చుక్కకూరలో కూడా పులుపు అయితే ఉంటుందన్నమాట. కాబట్టి వీటిల్ని వేసి నేను ఈరోజు కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తాను. మొన్న మా వారైతే ఇవి తీసుకొచ్చేసారు. మొత్తం కలిపి ఈరోజు కూర అయితే వండేస్తాను. ముందు ఇవైతే కట్ చేసేసుకుంటాను. ముందుకి కూరకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాము అనేసి అంటే కర్రీ చేసుకోవటం ఈజీగా ఉంటుంది కదా. సేమ్ మనం మటన్ గోంగూర అయితే ఎలా ప్రిపేర్ చేసేసుకుంటామో ఈ చుక్కకూర ఎండు ముక్కల కర్రీ కూడా అలానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా పచ్చిమిరకాయలు అయితే ఎక్కువే వేసాను. టమాటోలు కూడా వేసేసుకుంటున్నాను. ఒక మూడు టమాటోలు కూడా వేసుకుంటా. వెజిటేబుల్స్ అయితే అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి కర్రీలోకి ఏమేం కావాలి అనేసి టమాటోలు, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలానే కరివేపాకు. మనం ఈరోజు మెయిన్ వేస్తుంది చుక్కకూర కాబట్టి చుక్కకూర కూడా వేసేసుకుంటున్నాను. చుక్కకూర అయితే బాగా ఇలాగ పువ్వు అయితే వచ్చేసింది అనమాట. ఈ పువ్వు మొత్తం తీసేసి మనకి కాడలు ముదిరిని అనేసి అనుకుంటే కాడలు తీసేయచ్చు, లేదు లేతగా ఉన్నాయి అంటే కాడలు అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ముదిరిని కాడలు అయితే తీసేసి లేతగా ఉన్న ఆకులు మాత్రమే వేసేసుకుంటాను. గ్రేడింగ్ చేయటం లేట్ అవుతుంది కదా అనేసి ఇంకా కత్తిపీటతో చేద్దాము అనేసి అనుకుంటున్నాను. పువ్వు అయితే చూడండి ఎలా వచ్చేసిందో. ఈ పువ్వు అయితే మనం తీసేసుకోవాలి.
ఈ ఆకుకూర అంతా నేను కట్ చేసుకున్న తర్వాత వాష్ చేసేస్తాను. వాష్ చేసిన తర్వాత కర్రీ ప్రిపేర్ చేసే విధానాన్ని అయితే నేను మీతో అయితే షేర్ చేసేసుకుంటా. ముందు ఈ ఆకుకూరని అయితే కట్ చేసేసుకుంటాను. ఇక్కడ చుక్కకూర కూడా కట్ చేసేసుకున్నాను నేను. కట్ చేసి మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. ఒక ఐదు ఆరు సార్లు అయితే క్లీన్ చేసేసాను. సన్న సన్న ఇసుక అయితే ఉంటుంది కదా మనకి, అందుకోసం అనేసి ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తాను రండి. దీనికోసం కర్రీకి సరిపడా ఆయిల్ ఆయిల్ వేసిన వేసిన తర్వాత ఇక్కడ మనకి ముందుగా మటన్ అయితే నేను నానబెట్టేసుకున్నాను కదా, ఆ మటన్ని దీంట్లో వేసుకోవటము. ఇది మటను ఎండింది కాబట్టి కొద్దిగా టైం తీసుకుంటుంది, అందుకోసం అనేసి ముందుగా మటన్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను నేను. ఇవ్వండి ఎండు తునకలు ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిల్లోకి నేను ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చి వాసన అయితే పోవాలన్నమాట. కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలానే గ్రీన్ చిల్లీ, అలానే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర. మరి ఇవన్నీ త్వరగా మగ్గిపోవాలి అనేసి అంటే సాల్ట్ అయితే వేయాలి కదా, కాబట్టి కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇలా ఎప్పుడైనా కానీ సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకున్నాము అనేసి అంటే త్వరగా మనకి ఉల్లిపాయలు అన్నవి మగ్గిపోతాయి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత వీటిల్లోకి ఇప్పుడు నేను పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు. పసుపు వేసుకున్న తర్వాత టమాటాలు, టమాటాలు వేసుకొని కలిపేసుకొని ఒక పది నిమిషాలు టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి టమాటాలు కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయింది కదా, కాబట్టి నేను కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా కానీ ఇలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ చేసేటప్పుడు ఆయిల్ అన్నది మనకి ఎక్కువే పడుతుంది, లేకపోతే అది నీచు వాసన వస్తుంది కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది అనమాట. చికెన్ కన్నా కానీ మటన్కి ఎక్కువ ఆయిల్ అయితే పడుతుంది. కారం వేసిన తర్వాత ఇక్కడ ముందుగా కట్ చేసుకున్న చుక్కకూర, మటన్ కర్రీ చేసేటప్పుడు సపరేట్గా గోంగూర అయితే కుక్ చేస్తాం కదా, చుక్కకూర అయితే త్వరగానే కుక్ అయిపోతుంది కాబట్టి దాన్ని సపరేట్గా కుక్ చేయాల్సినంత అవసరం ఉండదు. కాబట్టి ఈ ఎండు తునకల్లోనే నేను వేసేస్తున్నాను. మనం పప్పు గుత్తి పెట్టి కూడా మెదపాల్సినంత అవసరం ఉండదు కదా. ఇలాగ ఈ విధంగా అయితే కుక్ చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా అయిపోయింది, మీకు కూడా చూపిస్తాను నేను. అంతా వేసేసుకున్న తర్వాత ఇక్కడ మూత పెట్టేసుకొని ఆకుకూర ఉడికేంత వరకు కుక్ చేసేసుకోవటమే. మనకి ఆకుకూరలో వాటర్ అయితే లూజ్ అవుట్ అవుతుంది కదా, ఇప్పుడు వాటర్ అయితే ఇట్లా ఉందన్నమాట. ఇంకొద్దిగా వాటర్ అంతా వినిగిపోయేంత వరకు కుక్ చేసేసుకోవాలి. కేవలం ఒక పది నిమిషాల్లోనే ఆకుకూర అయితే మనకి అయిపోతుంది. పప్పు గుత్తితో మెదుపుకోకుండానే చూసారా ఎట్లా అయిపోయిందో. సపరేట్గా వేయాల్సినంత అవసరం ఉండదు అనమాట. ఇలాగ వాటర్ కూడా మొత్తం ఇంకిపోయేంత వరకు ఒక పది నిమిషాలు కుక్ చేసేస్తాను. చుక్క కూర ఎండి తునకల కర్రీ అయితే రెడీ అయిపోయింది. సేమ్ మనకి గోంగూర మటన్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే డిఫరెంట్గా అనిపించచ్చు, కాకపోతే టేస్ట్ వైజ్ చూసుకున్నాము అనేసి అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసేసేయండి ఎండి తునకలు అలానే చుక్కకూర కర్రీ. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను నేను.
ఎటువంటి మసాలాలు అన్నవి యూజ్ చేయకుండా కేవలం నేను అల్లం చిన్నులపాయ పేస్ట్ మాత్రమే యూజ్ చేసి ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇంకా కొంచెంసేపు అయిన తర్వాత ఈలోపు రైస్ కూడా అవుతూ ఉంది. రైస్ అయిపోయిన తర్వాత అందరం కలిసి కూర్చొని తినేస్తాము. లడ్డు స్కూల్ నుంచి కూడా వచ్చేస్తారు కదా. మీకు ట్రై చేసి చూడండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలాగా చేసుకొని తిన్నాము అనేసి అంటే చాలా బాగుంటుంది అనమాట కర్రీ అన్నది. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండాలి కదా, ఒకే ఒకటే తిని బోర్ కొడుతూ ఉంటుంది కాబట్టి ఇలాగా డిఫరెంట్గా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చుక్కకూర చూసారా ఎలా కుక్ అయిపోయిందో, అసలు మనం పప్పు గుత్తితో మెదిపితే ఎలా ఉంటుందో అలా ఉంది. నేను సపరేట్గా వేయకుండా వీటిలోనే వేసేసాను కదా.